ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే అమ్మ.
నమస్తే. చాందోగ్య ఉపనిషత్తులో ఈ రోజుది ఇంకా మనం కొంచెం నిదానంగా వింటే ఎంజాయ్ చేయగలుగుతాము. చాలా మంచి విషయం ఉంది. చాందోగ్య ఉపనిషత్తులోని అష్టమ ప్రపాఠకము 6వ ఖండము. అథ యా ఏతా హృదయస్య నాడ్యస్తాః పింగళస్యాని అన్నితిష్టంతి శుక్లస్య నీలస్య పీతస్య లోహితస్య ఇతి అసౌ వా ఆదిత్యః పింగళ ఏష శుక్లః ఏవ నీలః ఏష పీతః ఏష లోహితః. ఆకాశమున సూర్యుడు ఉదయించి మధ్యాహ్న సమయానికి వచ్చాడు. ఆ సమయంలో అకస్మాత్తుగా మేఘాలు వర్షమును కురిపిస్తవి. మీరు చాలా జాగ్రత్తగా చూడండి ఆకాశం వైపు. సూర్యుడు ఉదయించాడు అంటే దినం కాస్త జరిగింది. అప్పుడు మేఘాలు కుంభవర్షం చేసినవి, వెళ్ళిపోయినవి, చల్లబడిపోయినాయి. అప్పుడు ఆకాశంలో మనకేం అగుపడుతుంది? ఎప్పుడైనా ఇంద్ర వర్షం చీకటిలో పడిన, సూర్యోదయానికి పూర్వం పడిన ఇంద్రధనస్సు అగుపడదు. సూర్యుడు ఉదయించిన తర్వాత అది కాస్త దినం వైపు నడిచిన తర్వాత వర్షం పడితే, మళ్ళీ సూర్యోదయానికి పూర్వమే అది వెళ్ళిపోతే ఆకాశంలో ఇంద్రధనస్సు మనం చూడగలుగుతాం. ఆ ఇంద్రధనస్సులో మనం ఏమేమి రంగులు చూస్తాము?
సప్తవర్ణాలు చూస్తాం
కదా. ఇప్పుడు కూడా ఈ జీవుడు జ్ఞాని అయి, జీవుడు జ్ఞాని అయి శ్రేష్ఠ కర్మల్ని నిర్మాణము చేసుకుని ఆ హృదయ పుండరీకంలోకి ప్రవేశిస్తే అక్కడ కూడా జీవుడు ఆ పరమాత్మలో ఉండే ఈ రంగులను చూస్తాడు. తేజస్సుతో కూడుకున్న రంగుని, పీతముతో కూడుకున్న రంగుని చూస్తూ ఉంటాడు. చాలా ఆహ్లాదాన్ని అనుభవిస్తాడు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, ఎవరైతే జీవించి ఉన్నంత కాలం, అంటే ఎంత ఆయువు లభిస్తే, ఎంత సమయము లభిస్తే, శరీరములో ఎంత శక్తి లభిస్తే అంత కేవలం బాహ్య ప్రపంచం వైపు ఇంద్రియాలని వాడుకున్నాడు అనుకోండి. ఇది మీకు బాణం అనిపించినా సరే, కటు అనిపించినా సరే, ఋషుల యొక్క అనుభవం మీ ముందు పెడుతున్నా. శక్తి ఉంది, ధనం ఉంది, తిని అరిగించుకోగలిగే శరీరంలో శక్తి ఉంది, చక్కటి చూపు ఉంది, వినికిడి ఉంది, మంచి ఆయువు ఉంది. ఆ సామర్థ్యాన్నంతా మనం దేనికి ఉపయోగించుకున్నాము? అంతటి గొప్ప సామర్థ్యాన్ని అధికాధికాంశం దేనికి ఉపయోగించుకున్నాము? ప్రకృతిపరమైన
సుఖాలకు, ప్రపంచ సుఖాలకు, భౌతిక సుఖాలకు
లకే ఉపయోగించుకున్నాము. అలా ఎవరైతే దృశ్య వస్తువుని ఇష్టపడతారో, కేవలము దృశ్యమే దృశ్యం, దృశ్యమే దృశ్యం, వాళ్ళ తుది యాత్ర చక్షువు నుండి వెళ్ళిపోతుంది. ఎవరైతే కేవలం మాటలే మాటలు వింటూనే ఉన్నారు, వింటూనే ఉంటారు, ఇతరుల గురించి నింద ప్రశంస వినడమే వాళ్ళ పని, జీవన పర్యంతం ఎక్కడ వినడము ఆపలేదు. ఇష్టం అన్నమాట వేరే వాళ్ళ గురించి వినడం, అదే అభిరుచిగా మార్చుకుంటారు. ఏం జరిగిందో, వీళ్ళింట్లో ఏం జరిగిందో, వాళ్ళు ఏం చేశారో, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఇదే ప్రవృత్తి ఉందనుకోండి, వాళ్ళు వెళ్ళేటప్పుడు కర్ణేంద్రియము ద్వారా వెళ్తున్నారు.
ఎప్పుడు చూడు మాటలు మాటలు, అవి కూడా ఇతరుల నిందకు సంబంధించింది, ఆత్మకు సంబంధించింది కాదు, శాస్త్రానికి సంబంధించింది కాదు, పరమాత్మకు సంబంధించింది కాదు. వ్యక్తి స్థుతి, నేను గొప్ప, నేను ఇది, నేను అది. వాళ్ళు వెళ్ళేటప్పుడు నోటి నుంచి వెళ్తారు. కానీ ఏ జీవాత్మ అయితే బ్రతికున్నప్పుడే ఇడా పింగళ నాడుల ద్వారా మస్తిష్క భాగమున హృదయమున ప్రవేశించే అభ్యాసం చేసిందో, ఆశ్రమ ధర్మాలను నిర్వర్తించుకుంటూ ఏ ఆశ్రమ ధర్మాన్ని ఎక్కువగా స్వీకరించుకుంటూ వెళ్ళిందో, ఏ స్థితిలో ఉందో, ఎంతసేపు హృదయములో ఉంటుంది, ఎంతసేపు శరీరములో ఉంది, ఏ ఆత్మ అయితే శరీరములో ఉంటూ కూడా హృదయముననే ఎక్కువ కూర్చుందో, అది కాంశం హృదయ స్థానముననే జీవించిందో, కాలము గడిపిందో, ఆ ఆత్మ మాత్రం మస్తిష్క భాగము నుండి వెళ్తుంది. అర్థమైందా రహస్యం? అందుకే మనం మన ప్రవృత్తిని ఏం చేయాలి? గమనించుకోండి. మనం ఏ ప్రవృత్తితో ఉన్నాము? హృదయంలో కూర్చోవడానికి ఇష్టపడుతున్నామా? కనీసం అది మాటతో వద్దు, మాకు ఇష్టం మాతాజీ ధ్యానం అనకండి. మీ మనస్సుని పరిశీలించుకోండి. ఇడా పింగళ నాడుల ద్వారా ఎవరైతే ఆ వ్రేళ్ళని పట్టుకుని, ఆ కొమ్మల్ని పట్టుకుని, ఆ తాడుని పట్టుకుని మనుష్య బావి నుండి హృదయ బావిలోకి దూకుతున్నారో వాళ్ళక్కడ ఎంతో తేజస్సుని ఆస్వాదిస్తూ ఉన్నారు అని చెప్తున్నాడు. తద్యత మహాపత ఆతత ఉభౌ గ్రామో గచ్చతీమం చాముం చైక్షమేవత ఆదిత్యస్య రశ్మయ ఉభో లోకో గచ్చంతీమం చామం చాముష్మాది ప్రతాయంతే తా ఆసు నాడీషు సుప్త ఆభ్యో నాడిభ్యః ప్రతాయంతే తే అముష్మాన్ ఆదిత్యే సుప్తాః అంటాడు. ఎలా కర్మశీలులకు బ్రహ్మాండమున ఉదయించే ఆదిత్యుడంటే ఇష్టమో, అటులనే తపస్వులకు యోగులకు పిండమున ఆ హృదయమనే ఆకాశమున ఉదయించే ఆదిత్యుడంటే ఇష్టము.
కర్మశీలులకు బ్రహ్మాండ ఆకాశమున ఉదయించే సూర్యుడంత ఇష్టమో, జ్ఞానులకు, తపస్వులకు, యోగులకు, ముక్తాత్మలకు, ముక్తుపాసకులకు హృదయం అనే ఆకాశమున ఉదయించే సూర్యుడంటే ఇష్టము. ఎలా బ్రహ్మాండము గల ఆకాశము నుండి అనేక రంగులు పృథివిని తాకి ఉత్పత్తికి కారణమవుతున్నాయో, వివిధ క్షేత్రాలకి సూర్యకిరణాలు ఎలా వ్యాప్తి చెంది ఉపయోగపడుతున్నాయో, అటులనే ఈ పిండమున గల మస్తిష్క భాగమున గల ఆ ఆకాశమున ఉదయించే ఆదిత్యుని ద్వారా జీవుడు కూడా తనకు కావలసిన సర్వలబ్ధిని పూర్తి చేసుకుంటున్నాడు. కడుపు నిండా అన్నం తిన్న తర్వాత పక్కన భోజనం ఎంత గుమగుమలాడుతున్నా తినాలనిపించదు. అటులనే ఏ జీవాత్మ అయితే మస్తిష్క భాగమున గల పరమాత్ముని ఆనందానికి స్వామి అయిపోయిందో ఆ జీవాత్మకు కూడా లౌక్యాసక్తి చాలా న్యూనముగా ఉంటుంది, ఉండదని అనుకోవాలి. ఆ స్థితికి చేరుతుంది అంటున్నాడు. తద్యైతైత సుప్తః సమస్తః సంప్రసన్నాః స్వప్నం నా విజానాత్యాసు తదా నాడీషు సుప్తో భవతి సన కశ్చన పాప్మా స్పృశతి తేజసా హి తదా సంపన్నో భవతి. పెద్ద దారి, చౌరస్తా అంటే ఏమిటి చెప్పండి? చౌరస్తా అంటే ఎలా ఉంటది? ఇప్పుడు హైదరాబాద్ లో బైపాస్ రోడ్లు అంటే ఎలా ఉన్నవి చెప్పండి? ఈరోజు ఓఆర్ఆర్ ఎక్కుతున్నారు, బైపాస్ రోడ్లు అంటున్నారు, అంటే ఏంటి ఆ మార్గం ఏమైనట్టు? పెద్దవయ్యాయా చిన్నవయ్యాయా?
పెద్దవయ్యాయి.
ఏంటి?
పెద్దవయ్యాయి.
పెద్దగయ్యాయి. అప్పుడు మీ యాత్ర ఏమవుతుంది పెద్ద పెద్ద రోడ్ల మీద?
సులభంగా జరుగుతుంది.
సులభంగా జరిగిపోతుంది. అటులనే అప్పటి వరకు ఆ మూసుకున్న ద్వారము అతి కష్టం మీద తెరవబడేది. ఎప్పుడు? జీవుడు బాహ్య ప్రవృత్తితో ఉన్నప్పుడు, బాహ్య కాంక్షతో ఉన్నప్పుడు, బాహ్య మలినాలతో ఉన్నప్పుడు ఎంతో కష్టపడితే, ఎంతో వేడుకుంటే కొద్దిగా తెరిచి ప్రకాశం చూపించేవాడు.
కానీ ఎప్పుడైతే జీవుడు బాహ్య ప్రవృత్తిని సహజంగా తొలగించుకొని పరమాత్మని వైపు వెళ్తున్నాడో ఆ ద్వారం మూసి ఉంటే కదా ఆ ప్రకాశాన్ని ఇస్తూనే ఉంటాడు మొత్తం శరీరం అంతటా. అందుకనే భోజనము చేసిన, మలమూత్ర విసర్జనలు చేసిన, పాదయాత్ర చేసిన, ఆలోచించిన, మాట్లాడిన, శ్వాస తీసుకున్న, వదిలినా ఆ హృదయ తలుపులు తెరిచే ఉన్నవి గనుక ఆ ప్రకాశం జీవాత్మ మీద పడుతూనే ఉంటుంది గనుక ధర్మ కార్యములే చేస్తాడు. సతతం ఎల్లప్పుడూ ప్రకాశంలోనే ఉంటాడు, అవి మూసిపోవు. జీవాత్మ పరమాత్మునితో ఉంటాడు. నిద్రపోయినప్పుడు, మేలుకొని ఉన్నప్పుడు, ఉపాసన చేస్తున్నప్పుడు, కర్తవ్య కర్మలు చేస్తున్నప్పుడు నిరంతరము చాలా ప్రకాశ స్థితిలో ఉంటాడు. ఎందుకంటే ఆ బ్రహ్మ ఈ జీవుడు ఎల్లవేళలా ఇచ్చిపుచ్చుకుంటూనే ఉంటారు. జీవుడు అడుగుతున్నాడు, పరమాత్ముడు ఇస్తున్నాడు. పరమాత్మునికి తెలిసిపోయింది వీడికి ఏ ఐశ్వర్యం ఇచ్చినా, ఏ వాక్కు ఇచ్చినా, ఎంత ధనం ఇచ్చినా, ఎంత గొప్ప మేధాశక్తిని ఇచ్చినా వీడు ప్రజలనే కాపాడుకుంటూ ఉంటాడని ఇచ్చుకుంటూనే పోతాడంట ఆ పరమాత్ముడు. అది నిరంతరము సాగుతుంది. ఎలా ఒక ఘృతము, పల్చటి ఘృతం ఎత్తు ధార నుండి కింది పాత్రలో ఎలా ఆటంకం లేకుండా పడుతుందో, జ్ఞానముతో తనని తాను వికసింపజేసుకుని సర్వ మలినాలను బాహ్య ప్రవృత్తి నుండి తొలగించుకున్న ఆత్మ పైన పరమాత్ముని యొక్క శక్తి రసం ఆ విధంగానే పడుతుంది. ఎందుకంటే పరమాత్ముడు తెలుసుకున్నాడు, ఇంకా వీడు నా స్వరూపాన్నే ఇతరులకి పంచి పెడుతున్నాడు అని. అందుకే అథ యత్ర ఏతద్ బలిమానం నీతో భవతి తమభిత ఆసీన ఆహుర్జానాసి మాం జానాసి మామీతి స యావదస్మాత్ శరీరాన్ అనుక్రాంతో భవతి తావత్ జానాతి. ఎప్పుడు పరమాత్మ నుంచి వేడవుతాడని, ఎప్పుడు పరమాత్మునితో ఉంటాడు, ఉండి పాపమును అంటించుకోడు. ఎలా సూర్యుని ప్రకాశములో చీకటి అగుపడదో, చీకటే ఉండదో, అలాగే పరమాత్ముని ప్రకాశముతో, పరమాత్ముని యొక్క తేజస్వరూపముతో, పరమాత్ముని యొక్క మన్యు శక్తితో, బల పరాక్రమ శక్తితో జీవుడు పాపమును కనీసం స్పర్శింప కూడా స్పర్శించడు, నిర్బలుడు కాడు. ఎటువైపు చూడు బంధు బాంధవులతో ఉంటాడు.
కానీ అదే సామాన్యుడు ఏమడుగుతాం? ఎవరైనా మృత్యు అవస్థలో ఉంటే ఏమంటాం మనం? ఎవరైనా మృత్యువుకి దగ్గరగా ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడి మనం ఏమడుగుతాం? మనకు చెప్తారు కదా బంధువులు, ఇంకా వీళ్ళది అంతిమ శ్వాస అని చెప్తారు. అప్పుడు ఏం చేస్తాం మనం?
నన్ను గుర్తుపడతావా, ఎవరు నేను అని అడుగుతారు.
ఆ జీవ అడుగుతారు. ఏడుస్తూ ఉంటుంది, గుర్తుపడుతూ ఉంటుందంటే అబ్బా మమ్మల్ని అందరినీ గుర్తుపట్టిందని మీరు సంతోషపడతారు. చనిపోయే వరకు మా పేర్లు చెప్పింది, చనిపోయే వరకు మమ్మల్ని గుర్తుపట్టింది అంటే ఆమె ప్రవృత్తి ఎక్కడుంది చెప్పండి? ఎక్కడుంది? మనం గొప్పగా
భౌతిక ప్రపంచంలో.
ప్రపంచం.
బాహ్య ప్రవృత్తితో ఉంది. ఆంతరిక ప్రవృత్తి ఉన్న వాళ్ళు దేహముతో ఉంటారు. చక్షురేంద్రియము నుంచి కాస్త అసువులు వస్తూ ఉంటవి. ముఖములో తేజస్సు ఉంది, ఎవ్వరిని గుర్తుపట్టరు, స్పర్శ ఉంది. కానీ పరమాత్మునితో ఉంటాడు. పరమాత్ముడు ఆత్మకిస్తున్నటువంటి వివేకముతో ఉంటాడు. చక్కటి యోని అగుపడిందా ప్రసన్నంగా ఉంటాడు. దుర్గతి యోని కనబడిందా ఏడుస్తాడు. అయ్యా, ఈ ఇంద్రియాలతో మోహానికి లోభానికి లోబడి నవమ మాసములో నువ్విచ్చే ప్రేరణని నేను మర్చిపోయి ఈ ధనము నాదనుకొని, ఈ బిడ్డలు నా వాళ్ళనుకొని, ఈ బిడ్డల కొరకు అన్నదమ్ముండ్లను, అక్క చెల్లెళ్ళను, బంధుమిత్రుల్ని, ప్రజలని దోచుకున్నానే, దానికి దండన ఇక నాకు తప్పదు తండ్రి. కానీ ఒక్కటి ప్రార్థన, మరుజన్మ అంటూ ఉంటే నా వ్రేలు వదులకు అని ఇలా వదిలేస్తుంది జీవాత్మ శ్వాసని. అంతటి స్థితిలోకి జీవుడు పరమాత్ముని యొక్క ఉపాసన ద్వారా చేరుకుంటాడు. సాధారణ మానవుడేమో ఇంద్రియాల ద్వారా తన ప్రాణమును వదిలితే, ఇంకా మానవ జన్మ ఎత్తి క్రూరాతి క్రూర కర్మలు చేస్తే మీరు గమనించండి, చాలా క్రూరాతి క్రూర కర్మలు చేశాడంటే ఇంద్రియాల ద్వారా వెళ్ళడు, నాడుల ద్వారా వెళ్తాడు.
స్వేదజం, అండజం, ఉద్భిజం యోనిలోకి వెళ్ళే జీవాత్మలు పంచ జ్ఞానేంద్రియాల నుండి వెళ్ళరు, వివిధ నాడుల నుండి వెళ్తారు. నాడి యొక్క ద్వారమే ఈ రంధ్రాలు, ఎక్కడి నుంచైనా వెళ్ళిపోతాడు. ఆ ఆత్మకి పరమాత్ముడు తెలియజేస్తాడు. మీరు అనుకుంటున్నారేమో ఎంతటి కుకర్మ చేసిన ఆత్మకి పరమాత్ముడు ప్రాణం తీసే ముందు, అది యాక్సిడెంట్ మృత్యువు కానివ్వండి, వార్ధక్య మృత్యువు కానివ్వండి, భయంకరమైన మృత్యువు కానివ్వండి, పరమాత్ముడు మాత్రం వేగముగా ఆ ఆత్మకు నాలెడ్జ్ ఇచ్చాకే తీసుకుంటాడు. సహజ వార్ధక్య మృత్యువైతే వాళ్ళు మాసముల నుండి అనుభవిస్తారు ఆ బాధని. దుర్ఘటన మృత్యువుకి అవకాశం లేదు. అందుకే పరమాత్ముడు వేగంగా ఇలా ఒక మెరుపిచ్చి తీసుకెళ్ళిపోతాడు. అతని సృష్టి ధర్మములో జరగలేదు ఆ శరీర విచ్ఛేదం, మానవుడి వల్ల పశువుల వల్ల జరిగింది కనుక క్షణములో ఆ నాలెడ్జ్ ఇచ్చి దూరం చేస్తాడు. కానీ నాలెడ్జ్ అందరికీ ఇస్తాడు. కనీసం పునర్జన్మలో అయినా తన శక్తిని తెలుసుకుంటాడు అని. మరి ఈ శక్తిని మరణించేటప్పుడు తెలుసుకోవడము కంటే కుటుంబాన్ని నిర్వర్తిస్తూ, బంధుమిత్రులతో వ్యవహరిస్తూ, ధన సంపాదన చేసుకుంటూ, ఈ సమాజంలోనే ఉంటూ మనం బాహ్య ప్రవృత్తులకు వ్యసనమునుగా మారకుండా ఆంతరిక ప్రవృత్తులకు వ్యసనమైతే ఎన్నో శక్తుల్ని మనం ఆస్వాదించగలుగుతాము. అందుకే ఏమంటున్నాడు, చాలా జాగ్రత్తగా ఈ రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈ శరీరములో 101 నాడులు పెద్ద పెద్దవి ఉన్నవి, అందులో ఒక్క నాడియే మూర్ధాస్థానం వైపు వెళ్తుంది. అందుకే చెప్తున్నా, ఉపాసకుడు ముక్తాత్మ మస్తిష్క భాగము నుండి ప్రవృత్తిని బట్టి వెళ్తాడు, మిగతా ప్రవృత్తుల నుండి వెళ్తారు, మిగతా నీచ కర్మల నుండి నసనాడుల్ని వెళ్తారు. మనం ఈ స్థితిని తెలుసుకొని బ్రహ్మ ద్వారము నుండి, బ్రహ్మ జ్ఞానము నుండి, బ్రహ్మ స్వరూపములో ఉంటూ బాహ్య ప్రవృత్తిని నియంత్రించుకొని 75 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చినా ఇంకా శుభకార్యాలకి వెళ్తున్నాం, అదే భోజనం, అదే వస్త్రాలు, అవే ఆభరణాలు, అదే చింతన ఉంది అంటే స్థితి ఏమిటో చెప్పాడు. సాత్విక స్థితికి వెళ్దాము, ప్రవృత్తిని మార్చుకుందాము, నియంత్రించుకుందాం, హృదయ గూటిలో దీర్ఘకాలం ఉండే ప్రయత్నం చేద్దామని కోరుతూ ఈ ప్రపాఠకాన్ని సమాప్తం చేస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.